వాక్యం ఏం చెప్తుంది? నీతి కిరీటాన్ని ఇస్తున్నాడు దేవుడు. ఎవరికి ఇస్తున్నాడు? ఎవరైతే దేవుని యొక్క సంఘాన్ని కాపాడుతూ, మీ కుటుంబాలు కాపాడుకుంటూ, ఎవరైతే దేవుని యొక్క కార్యాలు జరిగిస్తూ ఆ యొక్క పరిశుద్ధత యందు విశ్వాసం అందు జీవిస్తున్నారో వాళ్ళకి ఎటువంటి కిరీటాన్ని ఇస్తున్నాడు దేవుడు? నీతి కిరీటాన్ని ఇస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ ఇక్కడ చెప్పుకోవడానికి మీకు చాలా సులువుగా ఉండవచ్చు, అర్థం చేసుకోవడానికి కానీ ఏముందిలే అనుకోవడానికి కానీ చాలా సులువుగా ఉండవచ్చు. ఎంతమంది అయితే విశ్వసిస్తున్నారో దేవుని యందు, ఎంతమంది అయితే నమ్మకాన్ని ఉంచి ఉన్నారో, మరణించిన తర్వాత ఇంకొక జీవం ఉన్నది. ఆ జీవంలో ప్రవేశించాలంటే క్రీస్తు యేసుని విశ్వసించాలి. ఆయన మాత్రమే ఆ యొక్క పరలోక రాజ్యానికి మార్గము అని నమ్మి ఎంతమంది అయితే జీవిస్తున్నారో ఈ యొక్క మాటలు వాళ్ళ యొక్క జీవితంలో చాలా సంతోషం తీసుకొస్తాయి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.